Most important spoken English sentences. ముందుకు చూడండి. Look ahead. ముందుకు సాగండి. Go ahead. నిదానంగా తోలండి. Drive slowly. నీ పని నువ్వు చూసుకో. Mind your own business. వెనక్కి వెళ్ళు. Go back. అతన్ని జాగ్రత్తగా చూసుకో. Take care of him. ఆమెను జాగ్రత్తగా చూసుకో. Take care of her. కాస్త విను. Just listen. త్వరగా రా. Come soon. నన్ను చూడని. Let me see. తయారవ్వు. Be ready. ఒక పక్కకు వెళ్ళు. Move aside. ఆలోచించి మాట్లాడు. Think before you speak. తప్పకుండా రా. Do come. ఆమె గురించి నాకు తెలియజేయి. Inform me about her. అతని గురించి నాకు తెలియజేయి. Inform him sorry inform me about him. పరాచకాలు ఆడొద్దు. Don't cut jokes. అసంగతంగా మాట్లాడొద్దు. Don't talk nonsense. ఏమనుకోవద్దు. Never mind. నన్ను ఒంటరిగా విడిచిపెట్టు. Leave me alone. వెళ్ళని. Let it be. కాస్త గమనించు. Have a heart. కాస్త ఆగు. Hold on.